Lazy eye అంటే ఏంటి? లేజీ ఐ అంటే ఒక కన్ను చూపు కొంచెం తక్కువ ఉంటే లేజీ ఐ చెప్తాం. నా రెండు కంట్లో కంపేర్ చేసినప్పుడు బ్రెయిన్ బెటర్ విజన్ ఎప్పుడు ప్రిఫర్ చేస్తారు. మన ఐస్లో suppose starting first five years of లైఫ్లో ఏదైనా ఒక కంట్లో ప్రాబ్లం ఉన్నప్పుడు బ్రెయిన్ తన ఇమేజెస్ సప్రెస్ చేస్తారు. ఒక కంట్లో శుక్లం ఉంటే, కంట్లో నల్లగుడ్డుకి ప్రాబ్లం ఉంటే, ఐసైట్ ఉంటే, కంట్లో లోప రెటీనాలో ఏదైనా వ్యాధి ఉంటే బ్రెయిన్ ఆ కంట్లో కొంచెం సప్రెస్ చేసి తనకి ఇంకా డల్ చేస్తారు. ఈ గేమ్ అంటే డామినెన్స్ గేమ్ అన్నమాట. సో మంచిగా ఉన్న కన్నా ప్రిఫరెన్స్ ఇచ్చి తనకి డామినెంట్ I చేస్తారు. అండ్ వ్యాధి ఉన్న ప్రాబ్లం ఐకి కొంచెం సప్రెస్ చేస్తారు. దీనికి మనం లేజీ ఐ చెప్తాం. సో సపోజ్ ఈ కంట్లో అద్దాలు ఇచ్చినా సరే, ఏదైనా ట్రీట్మెంట్ క్యాట్రాక్ట్ సర్జరీ చేసినా సరే, బ్రెయిన్ తనకి ఇంకా ప్రిఫర్ చేయట్లేదు, దానివల్ల మనకి లేజీ ఐ వస్తాయి. నా ఈ లేజీ ఐది చాలా ట్రీట్మెంట్ ప్రోగ్రామ్స్ ఉంటుంది. దీనికి ఇంగ్లీష్లో ఎంబ్లయోపియా చెప్తాం. ఎంబ్లయోపియా అంటే లేజీ ఐ. లేజీ ఐ ఉన్న పేషెంట్స్కి మెల్లకన్న కూడా ఉండొచ్చు, మెల్లకన్న వాళ్ళ కూడా మనకి లేజీ ఐ రావచ్చు. So it is inter dependent అనమాట. Many a times squint or మెల్లకన్నకి మనం కరెక్ట్ చేసినప్పుడు ఈ లేజీ ఐ కూడా ఆటోమేటిక్ కరెక్ట్ అయిపోతాయి. బట్ సపోజ్ లేజీ ఐ ఇంకా కంటిన్యూ అవుతుంది అంటే దానికి డిఫరెంట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. And it is a treatable disease if recognized early. So early recognition is key అనమాట. Thank you.